హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈరోజు నిన్ను వెతుక్కుంటూ ఒకరు రాబోతున్నారమ్మా, అది ఎవరో తెలుసుకో. నా మీద నమ్మకం ఉంటే 2 నిమిషాలు విను తల్లి అని మన బాబాగారు మన అందరి కోసం ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. ఇన్ని రోజులు నువ్వు ఎవరి కోసమైతే ఎదురు చూసావో వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి రాబోతున్నారు తల్లి. ఇది నీకైన జీవితం, నీకు ఒక మంచి శుభకరమైన విజయం రాబోతుంది తల్లి. నీకైనది ఒకటి నీ దగ్గరికి చేరబోతుంది తల్లి. నీ జీవితంలో ప్రశాంతమైన వెలుగు రాబోతుందమ్మా. ఇక నుంచి నువ్వు కొత్త జీవితాన్ని అనుభవించబోతున్నావు. నీలో ఉన్న భయాన్ని వదిలేసేయి, ధైర్యం వెనకాల వెళ్ళు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో. నిన్ను వద్దు అన్నవారే నిన్ను వెతుక్కుంటూ నువ్వు కావాలని నీ వద్దకు వస్తారమ్మా. అంతటి అదృష్టం నీకు కలగబోతుంది. అంతా సంతోషమేనమ్మా నీకు. కొద్ది రోజులుగా, కొన్ని నెలలుగా నిన్ను వేధిస్తున్న సమస్యకు పరిష్కారం కూడా లభించబోతుందమ్మా. నీ కోరిక తీరబోతుందమ్మా. నా బిడ్డకి అన్నీ కలిసి వచ్చేలాగా నేను చేస్తాను. అసలు నువ్వు ఊహించని అద్భుతమైతే జరుగుతుంది. నువ్వు ఏ కార్యం తలపెట్టినా సరే అందులో సక్సెస్ అనేది కలుగుతుందమ్మా. నువ్వు అనుకున్న కోరిక, ఎన్నో రోజుల నుంచి ఎదురుచూస్తున్న కోరిక ఈ నెలలోనే జరగబోతుందమ్మా. నువ్వు కన్నీళ్లు కార్చే రోజులు ఇంకా ముగిసిపోయాయి. నీకు ఒక తీయని కాలం ఆరంభమైందని గుర్తుంచుకో తల్లి. నేను చెప్పే మాటలు ఎంత శ్రద్ధగా వింటావో అలాగే నీ జీవితంలో సక్సెస్ను చూస్తావు తల్లి. నువ్వు అనుకున్న జాబు ఖచ్చితంగా నీకు వస్తుంది. నువ్వు నా దగ్గర కోరుకున్న కోరికలన్నీ కూడా తీరుస్తానమ్మా. ముఖ్యంగా నీ బంధాన్ని నీ వద్దకు చేరుస్తాను. నువ్వు ఏ బంధంతో అయితే కలిసి సంతోషంగా ఉంటావో ఆ బంధం త్వరలోనే నీకు దగ్గరయ్యే రోజు వచ్చేసిందమ్మా. నువ్వు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. నువ్వు నిశ్చింతగా ఉండు తల్లి. ఇక నీకు రాబోయే కాలం మంచి నెలలుగా ఉంటాయి. ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, ఎప్పుడు కూడా నువ్వు కన్నీరు పెట్టవద్దు. నువ్వు పడే కష్టం తీరిపోయిందని ఎప్పుడు గుర్తుంచుకోవాలమ్మా. కాలానికి ప్రకృతికి మార్పు ఉన్నట్లే నా బిడ్డవైన నీకు నీ జీవితానికి ఒక మంచి మార్పును తీసుకొస్తాను తల్లి. జీవితాంతం నీకు తోడుగా ఉంటాను. నువ్వు బాధపడే కాలం ముగిసిపోయింది తల్లి. ఇక నుంచి నీకు అన్నీ మంచి రోజులే. నేను ఉండగా నీకు ఇక భయమెందుకమ్మా? నేను నీతో లేనని నీకు అనిపించినప్పుడల్లా ఆ సమయంలో నేను నీతోనే ఉన్నాను తల్లి. పరిస్థితులు మాత్రమే నన్ను అనుభూతి చెందనివ్వదు, కానీ ప్రతి క్షణం కూడా నేను నీతోనే ఉన్నానమ్మా. నువ్వు ఏ కోరిక అయితే కోరుకున్నావో ఏ బంధం గురించి అయితే నువ్వు ప్రతిరోజు బాధపడుతున్నావో, బంధంలో మంచి మార్పు తేవాలని నువ్వు నన్ను అడుగుతున్నావో, ప్రార్థనలన్నీ నేను వింటున్నానమ్మా. ఖచ్చితంగా నీ బంధంలో మంచి మార్పు వస్తుంది. నా బిడ్డవైన నీకు ఎటువంటి ఆందోళన చెందవద్దు. నాకు ఆ పని జరగలేదు, ఈ పని జరగలేదు, ఏమో ఏమవుతుందో అనే ఆందోళన వదిలేసి ధైర్యంగా ముందు అడుగు వెయ్యి తల్లి. నేను మీ వెన్నంటే ఉండి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను మిమ్మల్ని ముందుకి నడిపిస్తానమ్మా. బాబాను నమ్మిన వారు ఎప్పటికీ కూడా మోసపోరు. గడిచిపోయిన నీ కాలం ఒక్కసారి ఆ రోజు గుర్తు తెచ్చుకో తల్లి. అనుభవించబోయే సుఖాల తీయదనం నీకు రెట్టింపు అవుతుంది. నా భక్తుల కష్టాలను నావి, నా బిడ్డల గురించి నేను ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటాను. నా భక్తుల కోరికలన్నింటినీ కూడా నేను నెరవేరుస్తాను అన్న మాట నువ్వు ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు తల్లి. ప్రతిరోజు కూడా నువ్వు నా ముందు కూర్చొని ఏడుస్తూ దీనంగా, అమాయకత్వంగా, జాలిగా, దీనంగా అడుగుతూ ఉన్న కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను తల్లి. కొంచెం ఓపికగా ఉండమ్మా. శ్రద్ధ, సబూరి అనే మనిషికి చాలా అవసరం. నీకు ఇప్పుడు కష్టం వచ్చింది అంటే కష్టంతో పాటు సంతోషం కూడా వస్తుంది అనే సంగతి నువ్వు మర్చిపోవద్దు తల్లి. నువ్వు ఎవరితో అయితే సంతోషంగా ఉంటావో ఆ బంధాన్ని నీకు దగ్గర చేరుస్తాను. నువ్వు ఏ బంధంతో అయితే మంచి మార్పు రావాలని కోరుకుంటున్నావో ఆ ఖచ్చితంగా ఆ బంధంలో మంచి మార్పు వచ్చేలా నేను చేస్తానమ్మా. నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నాను అన్న సంగతిని మర్చిపోవద్దు తల్లి. నిన్ను నిందించిన వారిని అస్సలు నిందించవద్దు. కొంచెం ఓర్చుకో బిడ్డ. నీ ఓర్పు నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. నువ్వు నా నామాన్ని జపించి పక్కకు తప్పుకో, అంతా నేను చూసుకుంటాను తల్లి. ఓర్పుకి మంచి ఫలితాన్ని నువ్వు పొందుతావు తల్లి. శ్రద్ధ సబూరితో ఉండి చూడు. జీవితం చాలా పాఠాలను నేర్పిస్తుందమ్మా. ఓర్పు ఓటమి ఎరగదు. సహనంతో సాధ్యం కానిది ఏదీ లేదు. ఈ రెండు ఉన్నవారు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. ఇదే నిజమైన జీవిత సత్యమని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. మంచి వారి జీవితంలో ఏమి జరిగినా జరగకున్నా అది వారి మంచి కోసమే జరుగుతుంది, వారి మంచి కోరే జరుగుతుంది అన్న సంగతిని నువ్వు మర్చిపోవద్దు తల్లి. ప్రపంచంలో ఎవరు నాకు సహాయపడటం లేదు అని అన్న భావన నీలో జీసేసే తల్లి. నేను ఉండగా వేరొక ఒకరితో నీకు పనెందుకు చెప్పు తల్లి. బాబా ఉండగా ప్రతి భయము నీకు ఒక చిన్న బాధలాగానే అనిపిస్తుంది. ఎందుకంటే నేను మీ వెన్నంటే ఉండి ప్రతి క్షణంలోనూ మిమ్మల్ని రక్షించుకుంటూ కాపాడుకుంటూ ఉంటాను కాబట్టి. ఒక బాధ 100 సంతోషాలను దూరం చేయగలదు. అదే 1000 సంతోషాలను ఒక బాధని కూడా దూరం చేయలేదు. అందుకే మనం ఆలోచించాలి. ఒకరిని బాధ పెట్టడం, క్షణాల్లో పని. అదే సంతోష పెట్టడం అయితే మనం తానం కాని పని అని. అందుకే మనం మాట్లాడే మాట, పనులు ఇతరులను సంతోష పెట్టకపోయినా బాధపడే విధానంగా ఉండకూడదు అని చెప్తున్నాను. నువ్వు అది ఆలోచించకుండా నీ మాటలతో, నీ చేష్టలతో ప్రతి వారిని కూడా బాధ పెడుతూ హింసిస్తూ ఉంటే నీకు సంతోషాన్ని ఎలా ఇవ్వగలను తల్లి? ఎదుటి వారిని ఒక మాట అనే ముందు చాలా జాగ్రత్త పడాలి. నీకు సహనం అనేది అస్సలు లేదు. సహనం ఉన్నప్పుడు నువ్వు ఇన్ని మాటలు ఎలా పడతావు చెప్పు? ఒకరితో ఎలా నిందించబడతావు చెప్పు? వాళ్ళు నిన్ను అలా అనుకుంటున్నారు, ఇలా అనుకుంటున్నారని అనుకుంటున్నావు తప్ప నువ్వు ఒకరిని అంటున్నావన్న సంగతి మర్చిపోయి నువ్వు అలా మాట్లాడుతూ ఉన్నావు. ఎవరిని ఏమీ అనుకోవద్దు తల్లి. నువ్వు నీ గురించే ఆలోచించుకో. ఎదుటి వారిని జోలికి వచ్చినా సరే మౌనంగా ఉండిపో. నీ గురించి, నీ భర్త గురించి, నీ బిడ్డల గురించి లేదా నీ భార్య గురించి అని ఆలోచించాలి తప్ప వారి సంతోషంగా ఉన్నారు, వారికి ఎక్కువ ధనం వస్తుంది, నాకు రావటం లేదు, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు, నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు అని నువ్వెప్పుడు కూడా అనుకోవద్దమ్మా. ఎందుకంటే వారి వారి కర్మలను బట్టి వారి ఫలితాన్ని అనుభవిస్తారు అన్న సంగతి నువ్వు తెలుసుకోవాలి. కష్టాలు ఎదురవుతున్నాయి కానీ చేసే పనులు వదిలిపెట్టి పారిపోకూడదు. కష్టాలు దాటితేనే సుఖం అనేది ప్రాప్తిస్తుంది తల్లి. కష్టాలను దాటించడానికి నేను ఉన్నాను కదమ్మా. నువ్వైతే ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తేనే ప్రతిదీ కూడా నేను నీ వెన్నంటే ఉండి నీకు ఫలితం వచ్చేలాగా చేస్తాను అన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు తల్లి. ఏ పనైనా చేసేటప్పుడు నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే, నేను చేసే మంచి పంచా చెడా అని ఆలోచించుకుంటే తప్పకుండా నీకు మంచి సమాధానం దొరుకుతుందమ్మా. నీ బాధ్యతలు, బరువులు అన్నీ కూడా భగవంతుడిపై వేసి నువ్వు నిశ్చింతగా ఉండు తల్లి. నీ వల్ల ఏ పని ఏ సమయంలో జరగవలసి ఉంటుందో ఆ సమయంలో ఆ భగవంతుడు తప్పకుండా జరిపించే తీరుతాడు. నువ్వు చేసిన పనికి ఫలితం ఆశించకుండా సంకర్మలు మాత్రమే చూడాలి. ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని ఎక్కువగా మాట్లాడవద్దు. ఎదుటివారి చెప్పేది విను. సుఖదుఖాలన్నీ సమానంగా స్వీకరించు. కష్టం వచ్చింది కదా అని చెప్పి కుంగిపోవద్దు. నీకు సంతోషం వచ్చింది కదా అని చెప్పి పొంగిపోవద్దు. నాకు మంచి జరిగింది అని చెప్పి ఇతరులకు చెప్పుకోవద్దు. ఇతరులకు చెప్పుకోవడం వలన నీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందమ్మా. అందుకే నీ దగ్గర ఉన్న ధనం గురించి కానీ, సంతోష విషయం గురించి కానీ ఇతరులతో చెప్పుకోవద్దు. కోపతాపాలకు దూరంగా ఉండాలి. శ్రద్ధ సబురిని సమర్పించాలి. ఇదే నువ్వు ఇచ్చే నాకు అసలైన గురుదక్షిణ. ఏ విషయంలోనైనా సరే వితండవాదన చేయవద్దు.
ఉందనుకుంటే ఉంది, లేదనుకుంటే లేదు. భగవంతుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు కదా. మనకు ఉన్న అర్హతను బట్టి మనకు దక్కుతుంది. ఉన్న దానిలోనే తృప్తి పడాలి. మన వైఖరిని బట్టే మన కష్ట సుఖాలు కలుగుతాయి. అంతే తప్ప వాటిని ఎవరు కూడా సృష్టించరు. మనమే లేనిపోని కోరికలతోనే దుర్బలం చేసుకుంటున్నాము. నీకు ఉన్న దానిలో ఆనందంగా గడుపు. అప్పుడే నీ జీవితం ఆనందమయం అవుతుంది. బంధానికి తల వంచవలసి వస్తే నువ్వు చేసే తప్పు లేదు తల్లి. కానీ ప్రతిసారి నువ్వే తల వంచవలసి వస్తే ఆ బంధాన్ని వదిలివేయటమే మంచిది తల్లి. ఎందుకంటే జీవితాంతం తల వంచుకొని బ్రతకడం కష్టం కదా. రక్త సంబంధం వారి గురించి ఆలోచిస్తే ఒక అర్థం ఉంటుంది. ఏ సంబంధం లేని వారి గురించి ఆలోచిస్తున్నావు అంటే వారిపై దాచుకోలేనంత ప్రేమైనా ఉండాలి, లేదా వారి యొక్క దూరం అవుతారని చెప్పి ఆ బాధ అయినా ఉండాలి. ఏ బంధం అయితే కావాలని అనుకుంటున్నావో తల్లి, ఆ బంధం అయితే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు ఏమాత్రం కూడా బాధపడవద్దు బిడ్డ. మంచి వారి జీవితం ఏం జరిగినా సరే అది మన మంచి కోసమే అని నువ్వు అనుకోవాలి తల్లి. అలాగే నిన్ను నిందించిన వారి గురించి ఆలోచించటం మొదలేసి వారి కర్మ వారే అనుభవిస్తారు. ఎవరి కర్మ వారు అనుభవించక తప్పదు. ఎందుకంటే ఒకరిని నిందించేటప్పుడు మనం ఎంత సంక్రమంగా ఉంటామో అని వారు ఆలోచించుకోవాలి. నా భక్తుల కష్టాలన్నీ నావి. నా భక్తులు ఎప్పుడైతే కష్టపడుతున్నారో వారి కష్టముల నుంచి నేను తీసుకొని నేనే స్వయంగా అనుభవిస్తాను. వారికి సంతోషాన్ని మాత్రమే ఇస్తాను అనైతే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశాన్ని అందించారండి. ఫ్రెండ్స్, మన బాబాగారు ఏం చెప్పినా అందులో ఒక అర్థం పరమార్థం ఉంటుందండి. ఆయన ఏం చెప్పినా సరే మనం గుర్తించాలి, పాటించాలి. అలాగే తల్లి, నేను నీతో లేను అని అనుకుంటున్నావు కదమ్మా, ఎప్పుడు నేను నీతోనే ఉంటాను. నువ్వు చెప్పే బాధ, కష్టం, సుఖం, సంతోషం అన్నిటినీ నేను వింటున్నానమ్మా. అలాగే నేను వింటున్నప్పుడు నేను నీ బాధ చూడటం లేదని ఎలా అనుకుంటున్నావు చెప్పు తల్లి. మరి అంతలా చూస్తే మరి నాకెందుకు బాబా ఈ బాధలు అని మనసులో అనుకుంటున్నావు కదమ్మా. ప్రతి మనిషికి కూడా పాప కర్మలు అనేటివి తప్పవు. నువ్వు గత జన్మలో చేసుకున్న పాపమే ఈ జన్మలో నిన్ను వెంటాడుతూ ఉంటుందని మర్చిపోకూడదు తల్లి. కానీ ఈ జన్మలో నువ్వు ఇతరులకి సహాయం చేయటం కానీ, పేదవారికి అన్నం పెట్టడం కానీ, ఎదుటివారికి ఏ విధమైన సహాయం చేసినా సరే అది ఈ జన్మలో చేసిన పుణ్యమే. ముందు ముందు రోజుల్లో మంచి పుణ్యకర్మలను అనుభవించడానికి ఒక దారి దొరుకుతుంది తల్లి. పూర్వజన్మలో తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ ఈ జన్మలో ఇప్పటి వరకు నువ్వు కష్టాలను పడ్డావు. కష్టాలనేటివి ఎప్పుడూ శాశ్వతంగా ఉండిపోవు తల్లి. కష్ట సుఖాలు ఎలా సమానంగా ఇవి కష్టాలు అనుభవిస్తున్న నీకు సంతోషం తప్పకుండా వస్తుంది అనే సంగతి నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి తల్లి. సంతోషం వచ్చే వరకు కూడా వేచి చూడాలి. ప్రతి మనిషికి కూడా శ్రద్ధ, సబూరి అనేది రెండు చాలా అవసరం.
ఈ రెండు అలవర్చుకుంటేనే మన జీవితంలో మంచి సుఖమయం అవుతుంది అని మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అందించారండి. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.